మంది మాటలు విని మార్వానం పోతేనంట మళ్ళీ వస్తానికి ఇల్లాగమైందంట. అట్లా కొంతమంది మంది మాటలు విని సంసారాలని చెడగొట్టుకుంటారు. చెడగొట్టుకొని రోడ్డు మీద పడతారు. ఆ పిల్లలు వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళు దర్జాగా బతకవలసిన పిల్లలు, ఒక దొరలాగా బతకవలసిన పిల్లలు, ఒక దొరసానిలాగా బతకవలసిన పిల్లల్ని తీసుకెళ్ళి మందింట్లు తిప్పుతూ ఉంటారు పండగల పూట. అమ్మగారి ఇల్లు పెళ్ళైన తర్వాత ఆడపిల్లకి మంది ఇంటితో సమానమే, అసలు మన ఇల్లు కానే కాదు. నా ఇల్లు అని గుండెల మీద చేసుకొని చెప్పండి ఒక్కొక్క ఆడపిల్ల, అస్సలు మన ఇల్లు కాదు. పిల్లిగాక ఇల్లు తిప్పినట్టుగా పిల్లల్ని తీసుకొని పోయి ఏం గతిలేని దానిలాగా, గతిలేని పిల్లల్లాగా మందిళ్ళు తిప్పుతూ ఉంటారు. ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది మీకు? మీ మనసుని అడగండి, మీ మనసుని అడగండి, ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది? నాకైతే కరెక్ట్ అనిపించట్లేదు. మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందో ఏమో కానీ నాకైతే కరెక్ట్ అనిపిస్తలేదు. కొట్టినా తిట్టినా పంచాయతీలు పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా కానీ మన ఇంట్లోనే పడి ఉండాలి. నిన్న ఎక్కడిచ్చారో అక్కడనే పడి ఉండాలి, అదే కరెక్టు. ఆ పిల్లల్ని ఎందుకు ఏ గతి లేని పిల్లల్లాగా తీసుకుపోయి మంది ఇంట్లో పంట తిప్పడం అవసరమా? వాళ్ళకి ఏదైనా కొనియాలన్నా చేయాలన్నా వాళ్ళని అడగాలి, చేయి జాపి అవసరమా?